ఈశ్వర సాన్నిధ్యం పొందడానికి సంగీతాన్ని సాధనంగా చేసుకుని విద్వాంసులెందరో కలకాలం నిలిచే కృతులను రచించి సుకృతులయ్యారు. అలాంటి వారిలో పేరెన్నికగన్న ప్రముఖ గాయని, తిరుమల తిరుపతి ఆస్థాన విద్వాంసురాలు, పద్మశ్రీ అవార్డు గ్రహీత శ్రీమతి శోభారాజ్ గారు. వారు ఈ కోటి దీపోత్సవ వేదికపై ఆసీనులై ఉన్నారు. వారిని ఈ సాయం సంధ్యా సమయాన్ని ఇలా కైలాస ప్రాంగణాన్ని సుస్వరాలతో మరింత శోభాయమానం చేయవలసిందిగా, నాద నీరాజనాన్ని సమర్పించవలసిందిగా మనవి. వారిని ప్రారంభించవలసిందిగా మనవి.
వినపడుతుంది. ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ. కొలుతురు మేము వైష్ణవులు కూరిమితో విష్ణుడని, తలతురు మేము వేదాంతులు పరబ్రహ్మంబనుచు. శైవులు శివుడని కొలుస్తారు, శాక్తేయులు శక్తిరూపుడని కొలుస్తారు. పరబ్రహ్మము ఏ పేర కొలచినా ఒక్కటే, పరబ్రహ్మం ఒక్కటే అన్న అన్నమాచార్యుల వారి విశాల భావంతో శివ అన్న కేశవ అన్న పలికే పరబ్రహ్మం ఒక్కటే అన్న భావనతో మీరందరూ ఎంతో అభిమానించి ఆదరించిన కొండలలో నెలకొన్న కోనేటి రాయడు వాడు అన్న కీర్తన మా విద్యార్థి బృందమంతా పాడి వినిపిస్తుంది. చివరన స్వామి నామస్మరణ ఉంటుంది. అందరూ దయచేసి పాల్గొని తరించవలసిందిగా కోరుతున్నాను. ఇది విష్ణుమూర్తిని దామోదర నారాయణునిగా కూడా కొలిచే శుభ సందర్భం కాబట్టి అందరూ నామ సంకీర్తనలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాను. తొలుతగా అన్నమ గాయత్రి, ఆ తదుపరి కొండలలో నెలకొన్న.
శ్రీనందకాయ విద్మహే శ్రీ సదాసాయ ధీమహి తన్నో నమః ప్రచోదయాత్. ॐ నమో వెంకటేశాయ. కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలంత వరములు గోపెడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలంత వరములు గోపెడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు.
కంచిలోన నుండ తిరుగచ్చి నంబి మీద కరుణించి తన ఎడకు రప్పించిన వాడు. కంచిలోన నుండ తిరుగచ్చి నంబి మీద కరుణించి తన ఎడకు రప్పించిన వాడు. ఎంచ ఎక్కుడైనా వెంకటేశుడు. గోవింద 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 గోవింద. ఎంచ ఎక్కుడైనా వెంకటేశుడు మనలను, ఎంచ ఎక్కుడైనా వెంకటేశుడు మనలను మంచివాడై కరుణ పాలించిన వాడు. ఎంచ ఎక్కుడైనా వెంకటేశుడు మనలను మంచివాడై కరుణ పాలించిన వాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయడు వాడు, కొండలంత వరములు కూపేడు వాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయడు వాడు.
గమదని సని the మగస కొండలలో నెలకొన్న తక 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 ధిమి మామ మమ గ మగ స సని దని స సని ని the the మద ని ని the the మ మ గ మ the the మ మ గ గ స గ మ మ గ గ స స ని స గ స మ గ the మ ని the స ని the మ గ స కొండలలో నెలకొన్న తక ఝేం ఝేం త తక ఝేం ఝేం త తక ఝేం తక ఝేం తక ఝేం తక ఝేం త ఝేం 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 త తక తరగిడ తక ఝేం తరగిడ తక ఝేం మామ మమ గ మ గ స మామ గ గ మామ the the మామ గ గ మ the the మ గ గ మ the the మ గ మ the మ గ మ గ స ని స గ మ the. నీ ని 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 the the ని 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 మ the ని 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 the ని సా స the ని స గ మ గ స ని the ని సా ని the ని the మ the ని స మ గ స ని the గ స ని the మ ని the మ గ స కొండలలో నెలకొన్న ఝీం ఝీం తక ఝీం ఝీం తక ఝీం ఝీం తక ఝీం తక ఝీం తక ఝీం తక ఝీం తక ధిమి తక చణు తరగిడ తక ధిమి ఝీం తత ఝీం తత ఝీం తత ఝీం తత ఝీం త ఝీం త తక ఝీం త ఝీం త తక ఝీం త ఝీం త తక ఝీం ఝీం తక చణు తక తరగిడ తక ఝిమి ఝీం తత ఝీం తత ధను త తక తక ఝీం తక తక ఝీం తక తక ఝ మ మ మ మ గ మ గ స సా స ని ని సా స గ గ సా స ని the మ the ని స స ని the ని the మ గ మ the ని the మ గ మ the ని స ని the మ గ మ the ని స the the ని స గ స ని స గ స ని స గ మ గ స ని the ని స స ని the ని స గ స ని the మ గ స గ మ గ మ the ని the the ని స ని the మ గ మ the ని స మ గ స ని the గ స ని the మ ని the మ గ స కొండలలో నెలకొన్న కోనేటి రాయడు వాడు కొండలంత వరములు కోపేడు మాడు కొండలలో నెలకొన్న కోనేటి రాయడు వాడు. శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద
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 శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద.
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 చివరి సంకీర్తన శివుని పైన ఒక భక్తి గీతం. శివుడు కేశవుడు అన్న భేదభావం మనకు ఉండని అవసరం లేదండి. ఎందుకంటే సృష్టి నిర్వహణ కార్యక్రమంలో పరబ్రహ్మం ఉన్నప్పుడు బ్రహ్మ, జగత్ పరిపాలనలో నిమగ్నమై ఉన్నప్పుడు పరబ్రహ్మ విష్ణుమూర్తి. ఈ సృష్టిని లయం చేసే కార్యక్రమంలో నిమగ్నమై ఉన్నప్పుడు పరబ్రహ్మ శివుడు. అంతే తప్ప భేదభావం లేదు. శివుడి పైన ఒక భక్తి గీతం చివర్లో మీరంతా కూడా గొంతు కలుపుతారని చెప్పి ఆశిస్తున్నాను.
హర హర శివ శంభో శివ శంభో హర హర శివ శంభో హర హర శివ శంభో హర హర ఓం. శివ శంభో హర హర శివ శంభో హర హర శివ శంభో హర హర ఓం. శివ శంభో హర హర శివ శంభో హర హర శివ శంభో హర హర ఓం. శివ శంభో హర హర శివ శంభో హర హర శివ శంభో హర హర ఓం.
అమరేశ అజక్షయ గుణ మహాకాల మహాయోగి మహాదేవ ఆద్య అమరేశ అజక్షయ గుణ మహాకాల మహాయోగి మహాదేవ
శివ శంభో హర హర శివ శంభో హర హర శివ శంభో హర హర ఓం. శివ శంభో హర హర శివ శంభో హర హర శివ శంభో హర హర ఓం.
మృత్యుంజయ మహాకాయ దుర్జయ హరిహృదయ మృత్యుంజయ మహాకాయ దుర్జయ హరిహృదయ శత్రుం జయ శక్తిమయ నాథమయ వ్యయ శత్రుం జయ శక్తిమయ నాథమయ అమృత్యా తాండవ శివ భైరవ భవ సర్వ సర్పతత్వ విరుపద్రవ మహదేవ దయా భవ సదా శివ తాండవ శివ భైరవ భవ సర్వ సర్పతత్వ విరుపద్రవ మహదేవ దయా భవ సదా శివ ఓం నమః శివాయ. ఆద్య అమరేశ అజక్షయ గుణ మహాకాల మహాయోగి మహాదేవ ఆద్య అమరేశ అజక్షయ గుణ మహాకాల మహాయోగి మహాదేవ హర హర శివ శంభో హర హర శివ శంభో హర హర ఓం శివ శంభో హర హర శివ శంభో హర హర శివ శంభో హర హర ఓం శివ శంభో హర హర శివ శంభో హర హర శివ శంభో హర హర ఓం శివ శంభో హర హర శివ శంభో హర హర శివ శంభో హర హర ఓం.
గౌరీ హృదయ విహారీ మదన మద సంహారీ, గౌరీ హృదయ విహారీ మదన మద సంహారీ, త్రిపురారి జటాధారి పూజిత పరమేశ్వరి, త్రిపురారి జటాధారి పూజిత పరమేశ్వరి, శంకర పరమేశ్వర చిరసుందర గంగాధర త్రిశూలధర కాళేశ్వర హర హర ఢమరుకధర, శంకర పరమేశ్వర చిరసుందర గంగాధర త్రిశూలధర కాళేశ్వర హర హర ఢమరుకధర. ఓం నమః శివాయ. ఆద్య అమరేశ అజక్షయ గుణ మహాకాల మహాయోగి మహాదేవ ఆద్య అమరేశ అజక్షయ గుణ మహాకాయ మహాజ్యోతి మహాదేవ శివ శంభో హర హర శివ శంభో హర హర శివ శంభో హర హర ఓం శివ శంభో హర హర శివ శంభో హర హర శివ శంభో హర హర ఓం శివ శంభో హర హర శివ శంభో హర హర శివ శంభో హర హర ఓం శివ శంభో హర హర శివ శంభో హర హర శివ శంభో హర హర ఓం శివ శంభో హర హర శివ శంభో హర హర శివ శంభో హర హర ఓం శివ శంభో హర హర శివ శంభో హర హర శివ శంభో హర హర ఓం శివ శంభో హర హర శివ శంభో హర హర శివ శంభో హర హర ఓం శివ శంభో హర హర శివ శంభో హర హర శివ శంభో హర హర ఓం శివ శంభో హర హర శివ శంభో హర హర శివ శంభో హర హర ఓం శివ శంభో హర హర శివ శంభో హర హర శివ శంభో హర హర ఓం.
సుస్వరనాద నీరాజనాన్ని సభక్తిగా సమర్పించిన ప్రముఖ గాయని పద్మశ్రీ అవార్డు గ్రహీత శోభారాజ్ గారు వారి బృందానికి కోటి దీపోత్సవ వేదిక ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.